హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వాక్యము. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వాక్యము. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అందరికంటే హెచ్చింపబడాలంటే దేవుడిచ్చే ఆనంద తైలంతో అభిషేకింపబడాలి అని ఉంటే, మరి దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నీతిని ప్రేమిస్తే, నీతిని ప్రేమించే వాళ్ళే ఆనంద తైలంతో అభిషేకింపబడతారు, దేవుని చేత హెచ్చింపబడతారు. పైగా దేవుడు ఆ దేవుడు తోడై ఉంటాడని వాగ్దానం చేస్తున్నాడు. తోడై ఉంటాడు. నీతిని ప్రేమించినావా నీకు రావాల్సిన దీవెనలు దేవుడే నీకు ఇస్తాడు. పైగా అందరికంటే, నీ తోటి వారి అందరికంటే, నీ స్నేహితుల కంటే, నీ బంధువుల కంటే, నీ రక్త సంబంధికుల కంటే, నీతో ఉన్న వాళ్ళందరికంటే కూడా నీవేమైపోతావంట, హెచ్చింపబడతావు, ఆనంద తైలంతో అభిషేకింపబడతావు. అయితే మొదటగా నువ్వు చేయాల్సినది ఏంటంటే నీతిని ప్రేమించటం. నీతిని ప్రేమిస్తున్నావా? నీతిని ప్రేమించే బిడ్డగా నువ్వు ఉన్నావా? నీ ప్రవర్తన నీతిగా ఉందా? నీ మాట నీతి ఉందా? నీ జీవితం నీతిగా ఉందా? లేకుంటే నీతి తప్పిన బ్రతుకులా ఉందా? నీతి తప్పే వాళ్ళగా ఉంటే దేవుడు అట్టి వారిని ఆనంద తైలంతో అభిషేకించడు, హెచ్చించడు. ఎంత కష్టపడినా వాళ్ళ జీవితంలో ఈ యొక్క దీవెన అనేది కలగదు. అయితే దేవుడు అంటున్నాడు, నువ్వు నీతిని ప్రేమిస్తే, నీతిని కానీ నువ్వు ప్రేమించే బిడ్డగా ఉంటే, నీతి, అందుకే మత్తయి సువార్తలో నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, నీతి నిమిత్తం ఆకలి దప్పులు గలవారు ధన్యులు. ఆకలి దప్పులు కూడా నీతి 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 కలిగి బ్రతికేటోళ్ళు ఆకలి దప్పులను కూడా వద్దు, నీతి తప్పకూడదు. నీతి కోసం ఆకలి దప్పులు కూడా కలిగి ఉంటారంట. నీతి తప్పొద్దు, నీతి తప్పొద్దు. తిండి దొరుకుతుందని, ఆస్తి పెరుగుతుందని, ఇంకొక రకంగా ఎదుగుతామని, ఇల్లు కట్టుకుంటామని, దానిలకు దీనిలకు ఆశ కలిగి నీతి తప్పొద్దు. నీతి తప్పిన బ్రతుకులు మరి ఏవైనా సంపాదించుకోవచ్చేమో కానీ దేవుడిచ్చే హెచ్చింపును సంపాదించుకోలేరు, దేవుడిచ్చే ఆనంద తైలంను సంపాదించుకోలేరు.
ప్రియ దేవుని బిడ్డలారా, నీతిగా బ్రతకడం నేర్చుకోవాలి. నీతిగా, నీతిగా, నిజాయితీగా ఉండడం నేర్చుకోవాలి. క్రైస్తవులనే చెప్పుకుంటుంటారు కానీ వారి జీవితంలో నీతి ఉండదు. క్రైస్తవులే అని చెప్తుంటారు, ప్రార్థన అంటుంటారు, వాక్యం అని అంటుంటారు, తర్వాత దేవుని సన్నిధికి వెళ్తూ ఉంటారు, పరిచర్య అంటుంటారు. కానీ నీతి కలిగిన బ్రతుకు కనపడదు. నీతి కలిగిన బ్రతుకు లెక్క ఉండరు. నీతి కలిగి దేవుని నిమిత్తం బ్రతికేటువంటి బిడ్డలుగా ఉండాలి. నీతి తప్పకూడదు. నీతి తప్పకుండా బ్రతికేటువంటి జీవితాలను దేవుడు ప్రేమిస్తాడండి. నీతి తప్పని బ్రతుకులను ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, ఆనంద తైలంతో అభిషేకిస్తాడు. ఎలా ఉంది నీ జీవితం? రక్షణ బాప్తిసం తీసుకొని కూడా నీతి తప్పిపోతున్నావా? నీతి మార్గంలో నీ జీవితం లేదా? అక్రమమైన మార్గంలో ఉందా? అపవిత్రమైన బ్రతుకుతో ఉన్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ బ్రతుకును ఒకసారి నువ్వు వెనక్కి తిరిగి చూసుకో. దేవుని వాక్యము ఈరోజు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎంత సంపాదించినా, ఎంత ఉన్నా కూడా దేవుడి నుండి పొందుకునే ఆశీర్వాదం, మేలు, హెచ్చింపు, ఆనందము నీకు కలగాలంటే నీతిని ప్రేమించాలి. నీతిని ప్రేమించాలి. నీతిని ప్రేమించగలుగుతావా? నీతిగా బ్రతకగలుగుతావా? నీతి కొరకు ఉండగలుగుతావా? ఏదైనా కొదవ ఉన్నా కూడా నీతి తప్పకుండా ఉండగలుగుతావా? కొదవ ఉంది కాబట్టి, కొరత ఉంది కాబట్టి నేను నీతి తప్పినాను. కొంతమంది జీవితాల్లో మరి భర్తలు చనిపోతారు. ఆ కొరత, ఆ ఇబ్బంది చాలా కష్టం. మరి భర్త ఇంటి యజమానుడు అనే లేకపోతే ఎంతో కష్టం. ఆ యొక్క భార్యగా ఉండే ఆ స్త్రీకి ఎంతగానో వేదన, ఎంతగానో మాటలు, ఏవేవో రకరకాలుగా శోధనలు వస్తాయి. కానీ జయించాలనే తప్ప ఆ కొరత ఉంది కాబట్టి నేను తప్పు చేసిన అనేది బయట చెప్పకూడదు. డబ్బు అవసరం. వేరే వాళ్ళ దగ్గర డబ్బు ఉందని, నాకు డబ్బు లేదు కాబట్టి నేను అక్కడ దొంగతనం చేసిన అంటే అది రాంగ్. నీకు ఒక కొరత ఉంది, నీకు ఒక కొదవ ఉంది అంటే ఆ కొదువలో నీతి తప్పకుండా నీతిని ప్రేమించి బ్రతకాలి. ఎప్పుడైతే నువ్వు నీతిని ప్రేమించి బ్రతుకుతావో దేవుడు నిన్ను చూస్తాడు. దేవుడు నీ ప్రవర్తన బట్టి సంతోషపడతాడు. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు నిన్ను ఆనంద తైలంతో అభిషేకిస్తాడు. దేవుడు నీ తోటి వారందరికంటే కూడా ఘనంగా నిన్ను పెడతాడు. కనుక దేవుడు న్యాయవంతుడు, దేవుడు చూస్తున్న దేవుడు, దేవుడు నీ చుట్టూరా ఆయన కనుదృష్టి నుంచిన దేవుడు. అటువంటి గొప్ప దేవుడు ఉంటున్నాడు గనక నువ్వు నీతిగా బ్రతికితే, నువ్వు నీతిని ప్రేమించి బ్రతికితే నీ జీవితం హెచ్చింపబడుతుంది. అయితే చాలా మంది ఇట్లా బతుకుతే ఇంక అంతే, అట్లా బతుకుతే అంతే, నీ ఏదో ఒక తప్పు చేస్తేనే కదా మనము బాగుపడేది అనేది అనుకుంటా ఉంటారు. అలా కాదు.
నీ దేవుడు గొప్పవాడు, నీ దేవుడు గొప్పవాడు. నీతిగా బ్రతుకుతే ఆయన నిన్ను హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడు. నీతిని ప్రేమించు, నీతిగా బ్రతుకు, నీతి కొరకు నిలబడు, నీతి కొరకు ఆకలి దప్పులైన, కొరత అయినా, ఏదైనా, ఏదేమైనా, ఏ పరిస్థితి అయినా కానీ నీతి తప్పని జీవితాన్ని జీవించి దేవుని చేతి నుండి వచ్చేటువంటి ఆ యొక్క హెచ్చింపు, ఆ యొక్క ఆనంద తైల అభిషేకం పొందుకో. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. నిజంగా ప్రభువా, నీవు నమ్మదగిన దేవుడు, న్యాయవంతుడు, నీతి ప్రేమించే ప్రతి బిడ్డను నాయన హెచ్చించే దేవుడు ప్రభువా. ఆయన నిజంగా ఎంతమంది అయితే నీతి కొరకు ఎన్ని అవమానాలు పడుతున్నారు, ఎంత వేదన పడుతున్నారు, ఎంత కృంగిపోతున్నారు, కానీ ఒక రోజున నువ్వు ఆ నీతిని ప్రేమించినందుకు వారికి ఇచ్చేటువంటి గొప్ప బహుమానం, గొప్ప హెచ్చింపును ఇవ్వబోతున్నావు. అటు దీవెన వారికి కలుగును గాక నైనా, అటు దీవెనతో వారు సంతోషపడుదురు గాక. నీ గొప్ప కార్యాలు వారి పట్ల జరిగించాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్.